ఈ 20 గుంటల భూమి కొంచెం పాస్బుక్ ఇష్యూ కాలేదని మన ఎంఆర్ఓ ఆఫీస్ వస్తే ఏమైందంటే అది ఆధార్ కార్డు కేవైసీ అప్డేట్ ఉన్న వల్ల బుక్ ఇష్యూ కాలేదని అడిగితే
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల తహసీల్దార్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారుల ఆకస్మిక దాడుల్లో అదనపు తహసీల్దార్ attendar పట్టుబడ్డారు. మండలంలోని ఒక రైతుకు చెందిన 20 గుంటల భూమికి సంబంధించి పట్టాదారు పాసు పుస్తకంలో పేరు రాలేదని కొత్త పాసు పుస్తకం కోసం 15,000 రూపాయలు డిమాండ్ చేసిన అదనపు తహసీల్దార్ అనిల్ అంత డబ్బు తాను ఇవ్వలేనని రైతు చెప్పగా 10,000 రూపాయలకు బేరం కుదుర్చుకొని తాత్కాలిక అటెండర్ అంజీ సహకారంతో లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని తదుపరి చర్యలకు కోర్టుకు తరలించారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ మధు మాట్లాడుతూ పట్టాదారు పాసు పుస్తకంలో సవరణ చేయడానికి 15,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నారని ఫిర్యాదు మేరకు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని తెలిపారు. అలాగే ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు ఎవరైనా లంచం అడిగితే అవినీతి నిరోధక శాఖకు సమాచారం అందించి సహాయం పొందాలని ఆయన అన్నారు.
నాది భీమారం మండల్, అయితే భీమారం మండల్ రాజారం శివార్ కోటపల్లి మండల్. ఈ 20 గుంటల భూమి కొంచెం పాస్బుక్ ఇష్యూ కాలేదని మన ఎంఆర్ఓ ఆఫీస్ వస్తే ఏమైందంటే అది ఆధార్ కార్డు కేవైసీ అప్డేట్ ఉన్న వల్ల బుక్ ఇష్యూ కాలేదని అడిగితే దానికి బుక్ ఇష్యూ కానికి ఇది బుక్ పెట్టడానికి ఆర్డీ ఆఫీస్కి డైరెక్ట్ పంపిస్తాను, నేను పంపిస్తాను, నీకు బుక్ ఇస్తా అని అన్నాడు. సరే సార్ అని అంటే తర్వాత అన్నాడు సారు 15,000 లంచం అడిగిండు. 15,000 లంచం అడిగితే నేను అన్నాను నాతో అంత కాదు సార్, గరీబోడిని చూడండి సార్ అని చెప్పేసి అన్న. మళ్ళీ ఆఖరికి వస్తే 10,000కి వచ్చిండు. 10,000కి వచ్చిండు. తీసుకొచ్చి ఈరోజు ఏసీబీని సంప్రదించి వాళ్ళ ద్వారా రావడం జరిగినది.
నేను డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్, నా పేరు మధు. మాకు 2వ తారీఖు ఒక రైతు తన పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు వాళ్ళ నాన్న పేరు మీద, దాంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి, దాన్ని సరి చేయడం కోసం అని చెప్పేసి అదేవిధంగా కొత్త పాస్ పుస్తకం కోసం అప్లై చేయమని వస్తే Deputy Tahsildar గారు నవీన్ కుమార్ గారు తనకు 15,000 లంచం ఇస్తేనే నేను చేస్తానని చెప్పేసి డిమాండ్ చేసినాడు. తర్వాత అదేవిధంగా మళ్ళీ 3వ తారీఖు కూడా అతని దగ్గరికి పోయి, సార్ నేను అంత ఇచ్చుకోలేనని అంటే సరే 10,000 తీసుకురాపో అని చెప్పేసి అని అంటాడు. అవి కూడా అతనికి ఇవ్వలేని పరిస్థితుల్లో ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. మమ్మల్ని ఆశ్రయించగా మేము అతను అంజీ అనే ఒక అతని ద్వారా డబ్బులు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళను విచారించడం జరుగుతుంది. వీళ్ళని పూర్తి విచారణ అయిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టి వీళ్ళ మీద చర్య తీసుకోవడం కోసం కోర్టులో ప్రవేశపెడతాము. అదేవిధంగా ఎవరికైనా కానీ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కానీ వాళ్ళు న్యాయపరంగా చేయాల్సిన పని చేయకుండా వాళ్ళ కోసం డబ్బులు ఏమైనా కానీ ఎవరైనా డిమాండ్ చేస్తే అందరినీ కూడా 1064కు ఫోన్ చేసి చెప్పి మీకు కావాల్సిన సహాయాన్ని మా నుండి పొందగలని చెప్పేసి ఈ మీ ముఖంగా అందరితోని విన్నవించుకుంటున్నాము.
మీ నెంబర్.